హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SAIGEETHA enterprises YouTube channel. So మనం ప్రజెంట్ ఈరోజు ఈ వీడియోలో చూస్తున్నది వాచర్ల గురించి. సో ఈ వాచర్లు వచ్చేసి మనకు డ్రిప్ ఇరిగేషన్కి సంబంధించినవి. సో వీటిని రబ్బర్స్ అని కూడా అంటారు. సో మన దగ్గర చాలా మంచి క్వాలిటీలు అవైలబుల్గా ఉన్నాయి. సో మన దగ్గర వీటిది కూడా క్వాలిటీ వైజ్ రెండు క్వాలిటీలు అవైలబుల్గా ఉండడం జరిగింది. సో ప్రజెంట్ డిస్ప్లే అవుతున్నది వచ్చేసి బ్లాక్ కలర్లో ఉంటుంది. అది కొంచెం లోపల థ్రెడ్ అనేది కొంచెం మందంగా కనిపిస్తుంది. సో ఇప్పుడు ప్రజెంట్ చూపిస్తున్నది కొంచెం లైట్ బ్లూలో ఉంటాయి. సో మన దగ్గర హెవీ స్టాక్ అనేది వాచెస్ది కూడా ఉంది. సో ప్రజెంట్ మనకి బట్ట పైపులు సేల్ అవుతున్నాయి. వాటికి ఈ డ్రిప్ ఇరిగేషన్కి సంబంధించిన ట్యాప్స్, ఈ వాచెస్ అనేది సేల్ అవుతున్నాయి. సో కాబట్టి మనం మళ్ళీ మళ్ళీ స్టాక్ తెప్పడం జరుగుతుంది. సో ఈ బ్లాక్ కలర్లో ఉన్న వాచర్ అనేది కొంచెం హెవీగా ఉంది. దాని క్వాలిటీ కొంచెం మందం ఎక్కువగా ఉంది. సో చూడండి, మనకి కొంచెం క్వాలిటీ చూడంగానే తెలిసిపోతుంది కూడా, కొంచెం సాలిడ్ టైప్ ఉంటుంది వాచర్ వచ్చేసి. సో చాలా మంచి క్వాలిటీలో రీజనబుల్ ప్రైజెస్లో మన దగ్గర ఈ స్టాక్ అనేది అవైలబుల్గా ఉంది. సో ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు కనుక ఉంటే మన saigeetha enterprises యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి for more videos. So next ఇది వచ్చేసి కొంచెం లైట్ కలర్లో ఉంది. కొంచెం దాంతో కంపేర్ చేస్తే దీని క్వాలిటీ అనేది. సో మన దగ్గర అన్నీ కూడా రీజనబుల్ ప్రైజెస్లోనే అన్ని స్టాక్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. సో హోల్సేల్లో ఆర్ రీటైల్లో మీకు ఎలా కావాలన్నా మన షాప్ని విజిట్ అవ్వచ్చు. సో ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే మన saigeetha enterprises యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి for more videos and for more information. Bye bye.